Hi all, welcome back to my channel. నోట్లో ఒక్క ముద్ద పెట్టుకుంటే ఇంకా 10 ముద్దలు తినాలి అని అంత టేస్టీగా ఉండే ఒక రోటి పచ్చడిని మీకైతే ఈరోజు చూపించేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ నేను కొద్దిగా వేరుశెనగ గింజలు తీసుకున్నా, వాటిని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నా. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఆనియన్, ఒక 10 వెల్లుల్లి, 3 ఎండుమిర్చి ఇవి తీసుకున్నాను. మేమైతే స్పైసీ చాలా తక్కువ తింటాం, లైట్గా తింటాం, అందుకని 3 ఎండుమిర్చి వేసుకున్నా. మీరు ఇంకొంచెం స్పైసీ తినే వాళ్ళైతే 1-2 ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 టమోటాలు తీసుకున్నా. మంచిగా టమోటాలు కూడా వేసేసి కట్ చేసి కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత బంచ్ ఆఫ్ కొత్తిమీర వేసుకుంటున్నా. ఈ టమోటో కొత్తిమీర కాంబినేషన్ చట్నీ ఉంటుంది చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇక్కడ నేను సాల్ట్, జీలకర్ర యాడ్ చేసుకుంటున్న, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి అలా తిప్పాక టమోటాలు అనేవి మనకి మంచిగా ఆయిల్లోనే ఫ్రై అయిపోవాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకొని తర్వాత లాట్స్ ఆఫ్ లవ్ విత్ నువ్వుల్ని వేసుకున్నాను. ఇక్కడ కొద్దిగా చింతపండు కూడా వేసుకున్నా. ఇవన్నిటిని మంచిగా మళ్ళీ ఫ్రై చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశెనగ గింజలు కూడా దీంట్లో వేసేసుకొని ఇది ఎప్పటి వరకు ఫ్రై చేయాలంటే టమోటాలు మనకి మంచిగా ఆయిల్లోనే మగ్గిపోవాలి. అక్కడి వరకు ఫ్రై చేసుకొని ఇంకా టర్న్ ఆఫ్ చేసి మనం మిక్సీకి వేసేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ కూడా. దేనిలోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు దోశతో ట్రై చేయండి, ఇడ్లీకి ట్రై చేయండి, ఎస్పెషల్లీ రైస్కి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మాటలు లేవు, అంతే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను అది మిక్సీకి వేసుకున్న. ఇక్కడ నేను పోపు పెట్టేస్తున్నా. జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, అంతే సరిపోతుందండి. నా సింపుల్ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you, thank you so much.